ఎస్ లెటర్తో స్టార్ట్ అయ్యే పేర్లు యొక్క వ్యక్తులు వాళ్ళ ప్రేమ, వాళ్ళ కోపం, వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ నమ్మకం, వాళ్ళ ఖర్చు, వాళ్ళ ఆదాయం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఎస్ లెటర్తో వచ్చే వ్యక్తులు వాళ్ళు ఎప్పుడు వాళ్ళ గురించి అస్సలు ఆలోచించరు. ఆ ఎస్ లెటర్తో వచ్చే మనుషులు ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించకుండా వాళ్ళు ప్రేమించే వ్యక్తుల కోసం ఎక్కువ సమయాన్ని, డబ్బును, ప్రేమను ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ ఎస్ లెటర్తో వచ్చే వ్యక్తులు అన్ని లెటర్స్తో పోల్చుకుంటే వీళ్ళు చాలా అదృష్టవంతులు, చాలా గొప్పవారు. వీరు వాళ్ళ కోసం ఎప్పుడు కానీ డబ్బులు అస్సలు ఖర్చు పెట్టుకోరు. ఇతరుల కోసమే డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ ఎస్ లెటర్ వచ్చిన వ్యక్తులకి ఎవరైతే ఎక్కువ ఇష్టమో, ఎక్కువ ప్రేమో వాళ్ళని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తారు. ఈ ఎస్ లెటర్ ఉన్న వ్యక్తులు ఎవరినైనా నమ్మితే ఆ బంధాన్ని జీవితాంతం దాచి పెంచుతారు. నమ్మకాన్ని దెబ్బతీసిన వారితో రెండోసారి ఛాన్స్ అస్సలు ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ మనసు ఒక్కసారి పగిలిన తరువాత అంతగా మళ్ళీ కలవదు. కానీ నమ్మకాన్ని కాపాడిన వాళ్లకు మాత్రం ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తారు. ఈ ఎస్ లెటర్ ఉన్న వాళ్ళు పెద్దగా వాళ్ళ కోసం వాళ్ళు అస్సలు ఖర్చు చేసుకోరు. కానీ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అవసరాల కోసం దార్చినవి వీళ్ళు ఖర్చు చేస్తారు. ఒక్కసారి సెంటిమెంట్ మీద ఎక్కువ ఖర్చు చేసే స్వభావం వీళ్ళు కలిగి ఉంటారు. వీళ్ళకి ప్లాన్తో ఖర్చు చేయడం అలవాటుగా ఉంటుంది. చాలా వరకు వీరు దాన ధర్మాలు చేయడానికి, ఇతరులకు పెట్టడానికి వీళ్ళు ముందుంటారు. కానీ ఒక చిన్న ఆశీర్వాదం ఇచ్చే సమయంలో గొప్పగా ఖర్చు చేస్తారు. గౌరవానికి, అవసరానికి ఖర్చయితే మొహమాటం లేకుండా ఇతరులకు దాన ధర్మాలు కోట్లల్లో, లక్షల్లో ఈ ఎస్ ఉన్న వాళ్ళు సాయం చేస్తారు. ఎస్ పేరుతో ఉన్న వాళ్ళు ప్రేమలో పదునైన భావాలు ఉంటాయి. వాళ్ళ ప్రేమను మాటలతో కాక చేతులతో చూపిస్తారు. ప్రేమలో అసలు డ్రామా ఉండదు. నిజాయితీగా ప్రేమిస్తారు. కానీ లోపల తీవ్రంగా ఎక్కువ చాలా ప్రేమను చూపిస్తారు. ప్రేమ కోసం త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. వీళ్ళు ఒకరిని ఎంత ప్రేమిస్తారో వాళ్ళ ద్వారా ఏదన్నా బాధ కలిగితే అంతే బాధపడుతూ ఉంటారు. బాధపడినా కానీ బయటకు ఎల్లప్పుడూ నవ్వుతూనే ఉంటారు. ఈ ఎస్ లెటర్ ఉన్న వాళ్ళు చాలా సర్దుబాటు కలిగిన వారు. చాలాసేపు ఓపికగా ఉంటారు. కానీ ఒక్కసారి వారి ఓపిక ముగిసిందంటే వాళ్ళు ఎవరి దగ్గరికి అస్సలు చేరువ అవ్వరు. వీళ్ళు ఎంత శాంతంగా ఉంటారో అంత కోపం కూడా వీళ్ళకి వస్తుంది. కోపం వచ్చిన తరువాత వాళ్ళకి ప్రేమకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎక్కడ బాధపడతారో అని మళ్ళీ వాళ్ళను దగ్గరికి తీర్చుకునే గుణం ఈ ఎస్ వాళ్లకు ఉంది. ఈ ఎస్ లెటర్ ఉన్న వాళ్ళు చాలా సెల్ఫ్ డిసిప్లిన్ మరియు దృఢంగా ఉంటారు. వాళ్ళల్లో ఒక సైలెంట్ స్టైల్ ఉంటుంది. ఎప్పటికీ ఎక్కువ మాట్లాడరు. వాళ్ళు చేసే పనితోనే తాము ఎవరో తెలియచేస్తారు. ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళంటే సమాజంలో అందరూ గౌరవించేలా చేస్తారు. ఈ ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు ప్రేమలో ఓ గంభీరత్వం ఉంటుంది. కానీ వాళ్ళు ఒకసారి ప్రేమిస్తే ఆ ప్రేమలో పూర్తి నిజాయితీతో ఉంటారు. ప్రేమలో త్యాగం చేయడానికైనా సిద్ధపడతారు. కానీ తప్పుడు ప్రేమకు అస్సలు తల వంచరు. వారి ప్రేమ ఒత్తిడిలోనూ నిలబడుతుంది. ఎందుకంటే వారి హృదయం చాలా శక్తివంతమైనది. వీళ్ళు ప్రేమలో మాట కన్నా భావం గొప్పది అని భావిస్తారు. అలాంటి ప్రేమలో మమకారం ఉంటే స్వార్థం ఉండదు. ఎవరినైనా వీరు హృదయాన్ని గెలుచుకుంటే వాళ్ళు జీవితాంతం నిలబడే బంధాన్ని నిర్మిస్తారు. అలాగే ఈ ఎస్ ఉన్న కోపాన్ని ఆవేశంగా వ్యక్తం చేసే వ్యక్తులు అస్సలు కాదు. మొదట నిశ్చలంగా ఉంటారు. కానీ ఒకసారి కోపం వచ్చినప్పుడు అది బలమైన రాగిలా ఉప్పొంగుతుంది. వాళ్ళకి సహనం చాలా ఉంటుంది. కానీ నమ్మకాన్ని దెబ్బతీసినప్పుడు మాత్రం ఆ కోపం అగ్గిలా మారుతుంది. మాటలతోనే ఎదుటి వారిని గాయపరచగల శక్తి వీరిలో ఉంటుంది. ఏ విషయమైనా సహించగలిగిన అవమానాన్ని మాత్రం అస్సలు సహించలేరు ఈ ఎస్ లెటర్తో మొదలయ్యేవారు. వారి కోపం ఎప్పుడూ కారణంతో కూడి ఉంటుంది. వారి వ్యక్తిత్వం గురించి మాట్లాడితే పేరున్న వాళ్ళు తీవ్రమైన ఆత్మ నియంత్రణ కలిగిన వారు. వారికి లోపల లోతుగా ఎక్కువ బాధ ఉన్నా కానీ బయటకు ఎప్పుడు నవ్వుతూనే కనిపిస్తారు. లోపల ఎన్ని ఆలోచనలు, ఎన్ని బాధలు ఉన్నా పైకి చాలా బలంగానే ఉంటారు. మాట్లాడే ముందు ఆలోచించే అలవాటు వీరికి ఉంటుంది. వీళ్ళు శ్రద్ధగా పనులు చేస్తారు. ఒక పని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు విడిచిపెట్టరు. వీళ్ళల్లో ఉన్న అభిమానం, ఆత్మగౌరవం వల్ల వీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. ఒకసారి నమ్మిన వాళ్ళను మాత్రం పూర్తిగా నమ్ముతారు. వాళ్ళు ఇచ్చే నమ్మకం అపూర్వమైనది. నమ్మకాన్ని ఒక ప్రాణంలా చూస్తారు. ఎవరైనా ఆ నమ్మకాన్ని దెబ్బతీస్తే వారిలో తిరిగి ఆ సంబంధాన్ని నిలబెట్టే ఆసక్తి ఉండదు. వీరితో బంధం కొనసాగాలంటే నిజాయితీ తప్పనిసరిగా ఉండాలి. వీరిలో ఉన్న నమ్మకం బంధాలకు జీవం లాంటిది. కొంతమంది వీరి ఖర్చు చేసేది భావోద్వేగాల కోసం, మరి కొంతమంది అవసరాల కోసం. వీరు ఎప్పుడు వారి ఫ్యామిలీ, స్నేహితుల కోసం ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. చిన్నపాటి ఆనందాన్ని ఇవ్వడానికైనా పెద్ద ఖర్చు చేస్తారు, కానీ డబ్బులను వృధా చేయరు. వీరు ఖర్చుల్లో ప్రేమ, కర్తవ్య భావన ఉంటుంది. వీళ్ళు ఎంత ఖర్చు చేసినా దానికో అర్థం ఉంటుంది. మొహమాటం లేకుండా ఇచ్చేవారు ఈ ఎస్ లెటర్ వచ్చేవారు. ఈ ఎస్ లెటర్తో ఉన్న వాళ్ళు ప్రేమలో లోతు, కోపంలో నిష్ఠ, వ్యక్తిత్వంలో సంతులనం, నమ్మకంలో పరిపక్వత, ఖర్చులలో బాధ్యత ఉంటుంది. వీరిలో ఉన్న గుణాలు మనం అర్థం చేసుకుంటే మన బంధాలు మరింత బలంగా మారుతాయి. మీరు కూడా ఎస్ మొదలయ్యే పేరు కలిగిన వారైతే ఈ విషయాలన్నీ మీలో ఉన్నాయా లేదో చూసుకోండి. లేదంటే మీ చుట్టూ ఉన్న ఎవరినైనా గుర్తు తెచ్చుకొని ఈ విశేషాన్ని వారికి గుర్తు చేయండి. ఒక్క మాటలో ఈ ఎస్ అనే అక్షరం పేరు కలిగిన వాళ్ళ గురించి చెప్పాలంటే, ప్రేమిస్తే ఆత్మతో ప్రేమిస్తారు, కోపిస్తే నిశ్శబ్దంగా ఉంటారు, నమ్మితే ప్రాణమిస్తారు, వేచిస్తే బాధ్యతగా చూస్తారు, జీవిస్తే ఆదర్శంగా ఉంటారు. మరి మీ పేరు ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో కామెంట్ చేయండి. మరి ఎస్ లెటర్తో ఉన్న మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా? అయితే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని ఇప్పుడే షేర్ చేయండి. మీకు ఏ లెటర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేశారంటే నేను నెక్స్ట్ వీడియోలో ఆ లెటర్ గురించి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching Teju Epic Book. Please subscribe.